Praise lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికి నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయను బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసినటువంటి ఆ, విషయాలను సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలనే సదుద్దేశంతో ఈ ఛానల్ ద్వారా అనేక ప్రవచనాలు ఆ, తెలియజేస్తా వస్తున్నాను. అందరు ప్రార్థిస్తున్నారని ప్రభువుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇదేనా ఒక నూతన అంశాన్ని మీ ఎదురు తీసుకొస్తా ఉన్నాను. ప్రార్థనా సమయంలో ఆ, ఈ యొక్క ఈ మాసము ఈ నెల లాస్ట్ మండే ఎయిటీన్త్న ప్రార్థనా సమయంలో దేవుడు హోసన్నా మినిస్ట్రీస్ యొక్క క్షేమం కోసం దేవుడు ప్రార్థనలో ఆ, జ్ఞాపకం చేస్తున్నారు. హోసన్నా మినిస్ట్రీస్ కోసం అందరూ ప్రార్థన చేయాలని దేవుని యొక్క ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ఈ పరిచర్య యాదృచ్ఛికంగా ఊహాజనితంగా చెప్పే విషయాలతో కూడింది కాదు. ప్రార్థనా సమయంలో దేశాన్ని గురించి కానీ, రాష్ట్రాన్ని గురించి కానీ, ఆ ప్రాంతాల గురించి, వ్యక్తుల గురించి కానీ ప్రార్థనా సమయంలో దేవుడు చెప్పిన విషయాలు మాత్రమే ఈ ఛానల్ ద్వారా ప్రార్థనా విషయాలు, ప్రవచనాలు తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆ విషయాన్ని అందరు పరిగణలో తీసుకుని ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతల స్తోత్రాలు నాయన. అయా, మా రాష్ట్రాన్ని ప్రేమించి మాకు నాయన తండ్రి దిక్సూచిగా మాదిరిగా ఉంచినటువంటి హోసన్నా మినిస్ట్రీస్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. హోసన్నా మినిస్ట్రీస్ పై మీ కనుదృష్టి ఉంచండి. ఆ పరిచర్యకి అందరి ఉన్నటువంటి అయా యాజక సమూహానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అయా ప్రభా సాతాను పెట్టే చిక్కుల నుంచి, అలాగే నాయన భౌతికమైనటువంటి ప్రతికూల పరిస్థితుల నుంచి, పొంచి ఉన్నటువంటి ప్రతి నష్టం నుంచి ఆ సమూహాన్ని కాపాడండి. సాతాను యొక్క కార్యాలన్నీ అణిచివేసి పరిచర్యలకి మీరు కాపుదల ఇచ్చి ప్రతి చోట సేవకులకు కాపుదల, పరిచర్యలు సమర్పించుకున్న వారికి కాపుదల, పరిచర్యలకి కాపుదల, మీరు అన్ని విషయాల్లో భద్రత, క్షేమాన్ని, సుభిక్షాన్ని ప్రసాదించమని కావలి కోటైన యేసుక్రీస్తు వారి నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించునుగాక. God bless you.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా.